అందుకే కాశీ ప్రకాశి అంటే ప్రకాశించేటువంటి బుద్ధి కాశీ. అది ఎక్కడున్నా కాశీనే. అందుకే రామేశ్వరం పోతాము అని పోకపోతే పాపం వస్తుందట, కాశీకి వెళ్తాము అని వెళ్ళకపోయినా వెళ్ళినట్టేనట. ఎంత అద్భుతంగా చెప్పారు కదండి. కాబట్టి మనం రోజు ఏమనుకోవాలి, కాశీకి వెళ్తాం కాబట్టి కాశీ కాశీ అనుకుంటూ వెళ్ళేటువంటి వాడికి మృత్యు భయం ఉండదు. మనకంతా కూడా ఒకటే భయం ఉంటుంది, సంసార భయం, లేదు అంటే మన వాళ్ళకి ఏదన్నా జరుగుతుందేమో అనేటువంటి భయం, అన్నిటికంటే మించి మృత్యు భయం, పోతామేమో మళ్ళీ మన వాళ్ళు ఎట్లా అని. మనం పుట్టించే ముందు మన వాళ్ళు లేరు, పుట్టే పోయిన తర్వాత మన వాళ్ళు ఎవరు లేరు. ఆ మధ్యలో ఒక మోహం అనేటువంటిది భయపెడుతూ ఉంటుంది. కానీ మీలో అది లేదు నాకు కనిపిస్తుంది. ఆ ఒక్కటి నేను మీకు నిర్భయంగా చెప్పగలిగినటువంటి వాక్యము. ఎందుకంటే అటువంటి వాళ్ళల్లో కూడా మీరు దెబ్బలు తిని బయట వస్తున్నారు అంటే, ఒకసారి దెబ్బ పడిపోయిన తర్వాత దెబ్బ బాధ పోతుంది, ఒకసారి బయట పోయిన తర్వాత భయపడేటువంటిది పోతుంది. కాబట్టి అంతా బయట వేసేంత వరకు, దెబ్బ తినేంత వరకే ఏ మనిషికైనా భయము బెరుకు ఉంటుంది. ఆ స్థితి నుంచి మీరు దాటుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమం తప్పక అఖండ దిగ్విజయంగా సాగాలి. మీరు పూర్ణమైనటువంటి యువకులు. అన్ని కులాలే కల్లా గొప్పదైనటువంటి కులం గురుకులం, యువకులం. కాబట్టి గురుకులంలో యువకులు తయారవుతారు, మనుషులు ఎక్కడైనా తయారవుతారు. యువకులుగా తయారు కావాలంటే గురుకులం కావాలి. ఆ గురుకులంలో నుంచి మీకు రిఫ్లెక్షన్ అనేటువంటి గురుకులం దొరికింది. చంద్రమౌళీశ్వరుడు అనేటువంటి గురువు దొరికాడు. అక్కడ ఆయన కనిపిస్తున్నాడు చూసారా, అభిషేకం అయ్యి. ఇక భైరవుల్లా లోకంలో మీ యొక్క ధర్మాన్ని మీరు ఆచరించండి, కలియుగంలో ధర్మాన్ని ప్రతిష్టాపన చేయండి.